అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ టెట్ నోటిఫికేషన్ ఇచ్చి వారం గడుస్తుంది. supreme court తీర్పు నేపథ్యంలో ఇన్సర్వీస్ ఇన్ సర్వీసెస్ టీచర్లు కూడా ఈ టెట్లో పాఠశాల విద్యాశాఖ అవకాశం కల్పించింది. ఇప్పటి వరకు ఈ వారం రోజుల్లో ఈ టెట్ సర్వీ టెట్ ఎగ్జామ్కి వచ్చిన దరఖాస్తు సంఖ్య ముప్పై వేలుగా ఉంది. వాళ్ళు టీచర్లు, ఇన్ సర్వీసెస్ టీచర్లు నాలుగు వేల మంది ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా దరఖాస్తుకి ఇరవై రోజులు ఇరవై మూడు రోజులు సమయం ఉంది. కొంతమంది టీచర్లు ఇంకా supreme court లో రివ్యూ పిటిషన్ వేసినా కానీ ప్రయోజనం ఉండకపోవచ్చు అని భావిస్తున్నారు. కొంతమంది మాత్రం పార్లమెంట్లో విద్యా హక్కు చట్టానికి సవరణ చేస్తే తప్ప దీని నుంచి మనం ఉపశమనం పొందలేదు పొందలేమని వాళ్ళు భావిస్తున్నారు. కానీ అది దాదాపు జరిగే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే పార్లమెంట్లోనే ఇది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్కి సవరణ చేశారు. ఇంకా మళ్ళీ రైట్ టు ఎడ్యుకేషన్కి మళ్ళీ సవరణ చేస్తే ఇంకా ఉపయోగం ఏముంటుంది? అందుకని ఆ వాదన కూడా ఉంది. ఇంకా ప్రిపేర్ అవటం మంచి మార్గం అని చాలామంది భావిస్తున్నారు. అయితే ఇప్పుడు టెట్లో కొన్ని మార్పులు ఏంటి? కొంతమంది సిలబస్ చాలా గతం కంటే ఇప్పటికీ వాళ్ళు కొన్ని మార్పులు అయితే సిలబస్లో కొన్ని మార్పులు ఉన్నాయి. ఏంటో చూద్దాం. సిలబస్ ఏం మారలేదు, కానీ ఇన్ సర్వీసెస్ టీచర్లలో ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లకి కొంత వ్యత్యాసం ఉంది. దీనివల్ల స్కూల్ స్కూల్ అసిస్టెంట్లు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, అలాగే ఎస్జిటీలు వాళ్ళు ప్లస్ పాయింట్స్ ఏంటి చూద్దాం. ప్రధానంగా ఇప్పుడు ఈ టెట్లో గతంలో ఎస్జిటిగా జాయిన్ అయినా కానీ ఇప్పుడు వాళ్ళు ఏ హోదాలో ఉన్నారో వాళ్ళు ఆ పేపరే రాయాల్సి వస్తుంది. గతంలో మీరు ఎస్జిటిగా జాయిన్ అయి ఉంటారు, ప్రమోషన్లో మీరు ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ప్రధానోపాధ్యాయుల దాకా వెళ్ళుంటారు. వాళ్ళు ఇంకా ఎస్జిటి పేపర్ రాయటానికి లేదు. ప్రస్తుతం మీరు ఏ హోదాలో ఉన్నారో ఆ పేపరే రాయాల్సి వస్తుంది. అలాగే ఇంతకుముందు గత టెట్కి ఓసీలకి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వస్తేనే ఈ టెట్ రాయటానికి అవకాశం ఉండేది. బీసీ ఎస్టీ ఎస్టీకి ఫార్టీ ఫైవ్ వస్తేనే ఉండేది. కానీ ఈ ఇన్ సర్వీస్ టీచర్స్కి దీంట్లో సడలింపు ఇచ్చారు. ఓసీలు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే కానీ దీంట్లో రాయొచ్చు. అలా బీసీ ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు వీళ్ళకు ఫార్టీ పర్సెంట్ ఉన్న ఈ ఈ టెట్కి అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఇన్ సర్వీసెస్ టీచర్కి మాత్రమే, మిగతా వాళ్ళకి కాదు. వాళ్ళకి సడలింపు ఇచ్చారు. కానీ టెట్ అర్హత అర్హత విషయంలో ఎటువంటి సడలింపు ఇవ్వలేదు. ఓసీలు ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ తెచ్చుకోవాల్సిందే, బీసీలు ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ తెచ్చుకోవాల్సిందే, ఎస్సీ ఎస్టీ వికలాంగులు ఇతర సర్వీస్ వారు సంబంధించిన వారు ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ తెచ్చుకోవాల్సిందే. ఇది ప్రధానంగా ఇది NCTE నిర్ధారించింది నిర్ణయించింది.
ఇప్పుడు సిలబస్లో మార్పులు ఏంటి? సిలబస్ సేమే, కానీ ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లుగా ఉంటుంది కదా. ఈ school assistant six to tenth చెప్తుంటారు. వీళ్ళు ఉపాధ్యాయ అది జాబ్ చేసినప్పటి నుంచి ఏదో ఒక సబ్జెక్టే చెప్తుంటారు స్కూల్ అసిస్టెంట్. అది సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఏదో ఒక సబ్జెక్టే చెప్తుంటారు. వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని ఒక వాదన ఉంది. ఎందుకంటే మీరు వీళ్ళందరూ ఇప్పుడు టెట్ ప్రిపేర్ అవుతున్నారు. టెట్లో అన్ని విధ అన్ని భాగాలకు సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. కానీ వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఇరవై ఐదేళ్ళ నుంచి ఓన్లీ ఒక మ్యాథ్స్ మాత్రమే చెప్తారు, ఓన్లీ సైన్స్ మాత్రమే చెప్తున్నారు, ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే చెప్తున్నారు. కానీ మీకు ఎస్జిటీలా ఉండదు. వాళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్ట్స్ పైన వాళ్ళకు అవగాహన ఉంటుంది. ఎందుకంటే రోజు వాళ్ళు పాఠశాలలో చెప్పేవి ఆ సబ్జెక్ట్సే కాబట్టి వాళ్ళు ఈ ఎగ్జామ్ పై పెద్ద ప్రభావం ఉండకపోవచ్చని కొంత వాదన అయితే ఉంది. కానీ స్కూల్ అసిస్టెంట్ విషయంలో అలా లేదు. వాళ్ళు చదివిన ఇన్నాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి చదివిన చెప్తున్న పాఠం పైన ఇరవై మార్కులే వస్తాయి. మొత్తం నూట యాభై మార్కులకు గాను వాళ్ళు ఇరవై మార్కుల వరకే వాళ్ళు కేపబిలిటీ. అంటే మిగతా అన్ని ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఇక్కడ ఇక్కడ వరకు వచ్చారు. కానీ వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి దీని మీదే ఉన్నారు. వేరే సబ్జెక్ట్పై వాళ్ళకి అవగాహన చాలా తక్కువ ఉంటుంది. ఇది మ్యాథ్స్కి సైన్స్ టీచర్స్కి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనే ఒక వాదన అయితే ఉంది. అదే మీరు ఎస్జిటి తీసుకుంటే వాళ్ళు చైల్డ్ డెవలప్మెంట్ పెడగాలజీ మీద వాళ్ళకి అవగాహన ఉంటుంది, మాతృభాష పైన అవగాహన ఉంటుంది, ఆంగ్లం పైన ఉంటుంది, అలాగే గణితం, సైన్స్ ఇటు అన్నిటిపైన వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ వరకు వాళ్ళకి కొంత అవగాహన ఉంటుంది. కానీ స్కూల్ అసిస్టెంట్ విషయంలో అలా లేదు. అతను ఇరవై ఏళ్ళ నుంచి మ్యాథ్సే చెప్తున్నాడు, సైన్సే చెప్తున్నాడు, సోషలే చెప్తున్నాడు, ఇలా ఉంది. ఇది స్కూల్ అసిస్టెంట్కి ఎస్జిటికి ఈ విషయంలో స్కూల్ అసిస్టెంట్ కొంచెం ఇబ్బంది వాతావరణం ఉంటుంది. అదే ఎస్జిటి వాళ్ళకి అంత ప్రెజర్ అయితే ఉండదు. దానికి తోడు NCTE గైడ్లైన్స్ ప్రకారం ఓసీలు సిక్స్టీ పర్సెంట్ తెచ్చుకోవాలి. స్కూల్ అసిస్టెంట్లు అది మ్యాథ్స్ చెప్పే ఆయన స్కూల్ అసిస్టెంట్ ఓసీ అయితే ఆయన తొంభై మార్కులు తెచ్చుకోవాలి నూట యాభైకి. మరి ఆయన చెప్పే సబ్జెక్ట్ ఇరవై మార్కులకే వచ్చేది. మిగతా సబ్జెక్ట్స్పై కూడా అతను బాగా ఫోకస్ చేయాలి. ఎన్నో ఏళ్ళుగా చదువు చదివి ఉంటారు ఆ సబ్జెక్ట్, కానీ ఇప్పుడు దాన్ని కూడా చదవాలి.
మ్యాథ్స్ అయినంతే, సైన్స్ అయినంతే. ఈ రెండు విభాగాల చెందిన టీచర్స్కి కొంచెం దీంట్లో ఇంకా మినహాయింపులు అయితే ఏముండవు, చదవాల్సిందే. కానీ వాళ్ళకి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది అని టీచర్ నుంచి డిమాండ్లు వస్తున్నాయి. ఇది ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కి నా వ్యత్యాసం. సిలబస్లో ఒకరికి కొంచెం ప్లస్ పాయింట్ ఉండొచ్చు, ఒకరికి కొంచెం నెగిటివ్గా ఉండొచ్చు. కానీ ఎవరైనా సరే అర్హత మార్కులు సాధిస్తే చాలు. అది NCTE guidelines. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.